ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పంతొమ్మిదో తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు అనేవి మీరు ఫేస్ చేసుకోబోతున్నారు, అలాగే మీ జీవితంలో ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కూడా మంచి అభివృద్ధి అనేది చూస్తుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శనేశ్వరుడు అంటే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు, కానీ శనేశ్వరుడు అన్నా కూడా ఒక మంచి దేవుడే. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకు మంచిని చేస్తాడు, చెడు చేసే వాళ్ళకు చెడుని చేస్తాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా తప్పు చేసినా, ఎవరైనా తప్పుడు మాటలు చెప్పినా, ఎవరైనా అంటే తప్పుగా మాట్లాడినా వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే వీరు ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరి జీవితంలో ఎంతోమంది స్నేహితుల కన్నా శత్రువులు అయితే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడే తత్వాన్ని అయితే వీరు చూస్తారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి డబ్బు విలువ, మనుషుల విలువ ఎలా ఉంటుంది, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి అనేది చాలా అయితే తెలుసు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీరు ఏ ఎవరికైనా చెయ్యాలంటే, న్యాయం చేయాలంటే ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు ఎక్కువగా దాన ధర్మాలు చేయడానికి చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాన ధర్మాలు చేయటంలో వీరికి ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఏదైనా ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం, అలాగే దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా కానీ ధైర్యంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఉండటం వల్ల మంచి ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మన జీవితంలో గ్రహస్థితులు బలంగా ఉండటం, అలాగే మనకు దైవం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనం ఏ పనినైనా జయించగలుగుతాము, ఎంతటి పనైనా సాధించగలుగుతాము. కనుక ఈ రాశి వారికి కూడా అలా అనుగ్రహం ఉండటం వల్ల ఎలాంటి పనినైనా ఈజీగా అయితే చేయగలగడం అనేది చేస్తూ ఉంటారు. ఇక వీరు చేపట్టిన కార్యక్రమంలో ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రోజున బంధువులతో ముఖ్య విషయాలు అయితే చర్చిస్తారు ఈ యొక్క రాశివారు.
అందరిలోనూ గౌరవం, కీలకమైన నిర్ణయాలు అయితే ఈ రోజున కుంభరాశిలో వారు పుట్టిన వారైతే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ప కొత్త పరిచయాలు కూడా ఈ రోజున ఏర్పడుతూ ఉంటాయి. ఆలోచన అమలు చేస్తారు. చిన్ననాటి స్నేహితులను కూడా ఈ రోజున అయితే మీరు కలుసుకుంటారని చెప్పుకోవచ్చు. గత సంఘటన గుర్తుకు వస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు సేవలకు గుర్తింపు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు కొంచెం విభేదాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే లేనిపోని సమస్యలు మీ నెత్తి మీదకి పడడం అంటే మీకు సమస్యలు మీకు చిక్కులో పడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం విభేదాలకు దూరంగా ఉన్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున ఏం జరుగుతుంది అంటే ఈ సమయంలో ఈ సమయంలో ఒక శుభవార్త అనేది మీకు రాబోతుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో అనుకునేటువంటి ఒక సంఘటన అనేది అంటే సంతానం కలగట్లేదన్న వారు ఎవరైతే బాధపడుతున్నారో అలా బాధపడే వారికి సంతాన యోగం అయితే ఇలాంటి ఒక శుభవార్త అనేది ఈ సమయంలో అయితే మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు సంతోషంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో అనుకునేటువంటి కళ అనేది ఈ రోజునైతే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి వారికి కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు లేదా ఉద్య ఉద్యోగంలో సాలరీస్ పెరగడం ఇలాంటి మంచి అవకాశాలు అనేవి ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.